Hi friends, Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి ఉద్యోగం కోసం అని చెప్పి ఒక ఆఫీస్ దగ్గరకు వెళ్తుంది. అటెండర్ని అన్నా సారున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నన్ను అన్నా అంటే అన్నావు కానీ మా సార్ని అనకు అని చెప్పి అటెండర్ చెప్పడంతో సరే అన్నా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆ రూమ్లో వెయిట్ చేయి, మా సార్ వస్తారు అని అటెండర్ చెప్తూ ఉంటాడు. ఆ రూమ్లోనే ఇంటర్వ్యూ జరుగుతుందా అన్నా అని తులసి అడుగుతూ ఉంటే అవునమ్మా ఆ రూమ్లో వెయిట్ చేయి అని చెప్పి అటెండర్ చెప్తూ ఉంటాడు. ఇక అటెండర్ వాళ్ళ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ మనం ఫోన్లో మాట్లాడిన అమ్మాయి ఉందే, ఆ అమ్మాయి వచ్చింది సార్, ఆ అమ్మాయి ఫోన్లో కన్నా కూడా బయట అందంగా ఉంది అని చెప్పి అటెండర్ చెప్తూ ఉంటాడు. బెడ్డు మల్లెపూలు రెడీగా ఉన్నాయి కదా అని చెప్పి ఆఫీసర్ అడుగుతూ ఉంటే అన్నీ రెడీగా ఉన్నాయి సార్, మీరు వెళ్ళటమే ఆలస్యం అని చెప్పి ఆ అటెండర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అటెండర్ బయటికి రాగానే ఒక ముసలావిడ, ఈరోజు నా పెన్షన్ డబ్బులు ఇస్తా అన్నారు కదా బాబు, ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆగవమ్మా అని చెప్పి అటెండర్ అంటూ ఉంటాడు. ఏంటి బాబు రోజు రోజుకి ఆగు ఆగు అంటున్నారు, నా పెన్షన్ డబ్బులు నాకివ్వటానికి ఏమైంది అని చెప్పి ముసలావిడ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు ఆ ముసలావిడను చూస్తాడు. ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ ఆఫీస్లో ఉండే అతను నా పెన్షన్ డబ్బులు నాకు ఇవ్వకుండా రోజు ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటూ ఇబ్బంది పెడుతున్నాడు బాబు అని చెప్పి ఆ ముసలావిడ చెప్తూ ఉంటుంది. మరోవైపు ఆఫీసర్ తులసి ఉన్న రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక తులసి టేబుల్ మీద పూలు పెట్టి మర్చిపోయినట్టున్నారు, దేవుడికి వెయ్యాలనుకుంటా అని చెప్పి దేవుడు ఫోటోకి మల్లెపూలు వేస్తూ ఉంటే అప్పుడు తులసి నడుమును ఆ ఆఫీసర్ చూసి అబ్బా పిట్ట పెటపెటలాడిపోతుంది, ఈరోజు నాకు పండగే, ఇలాంటి అందమైన అమ్మాయి నాకు సొంతమవుతుందని నేను అనుకోలేదు అని చెప్పి ఆఫీసర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు ఆఫీస్లోకి వచ్చి అటెండర్ దగ్గరికి వెళ్ళి ముసలావిడ పెన్షన్ డబ్బులు ఇవ్వకుండా ముసలావిడను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వెవరయ్యా బాబు, అరవకుండా పో, మా సారు ఇంటర్వ్యూలో ఉన్నారు అని చెప్పి అటెండర్ చెప్తూ ఉంటాడు. ముందు ముసలావిడ పెన్షన్ డబ్బులు ఎందుకు ఆఫ్ చేశారో చెప్పండి, ఈ సిద్ధు ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే ఊరుకోడు, మర్యాదగా చెప్పండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అటెండర్ ఇష్టం వచ్చినట్టు సిద్ధుని మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధుకి కోపం వచ్చి అటెండర్ని కొడుతూ ఉంటాడు. ఇక ఆఫీసర్ తులసి ఉన్న రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే అటెండర్ అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఏంటి మా అటెండర్ అరుస్తున్నాడు అని చెప్పి మెల్లగా బయటికి వస్తాడు. సార్ సార్ చూడండి సార్, ఈ ముసలావిడ పెన్షన్ డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఇతను నన్ను కొడుతున్నాడు అని చెప్పి అటెండర్ ఆఫీసర్కి చెప్తూ ఉంటాడు. ఓ మీ సార్ ఇతనేనా? మీరిద్దరూ కలిసే ఈ ముసలావిడ డబ్బులు ముసలావిడికి ఇవ్వకుండా ముసలావిడను ఇబ్బంది పెడుతున్నారా? మీలాంటి వాళ్ళను వదిలిపెట్టకూడదు. నేను పార్టీలోకి వచ్చిన తర్వాత మీ అందరి సంగతి చెప్తాను, మర్యాదగా ఆవిడ పెన్షన్ డబ్బులు ఇవ్వండి అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వెవరయ్యా, అరకుండా పో అని చెప్పి ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధుకి కోపం వచ్చి ఆఫీసర్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి బయటికి వస్తుంది. సిద్ధు ఆఫీసర్ని కొట్టడం తులసి చూస్తుంది. ఇతనేంటి అందరినీ కొడుతున్నాడు, ఇతను చెడ్డవాడా అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది.
సార్ సార్ నన్ను కొట్టకండి సార్, మీరు చెప్పినట్టే నేను చేస్తాను అని చెప్పి ఆఫీసర్ చెప్పడంతో, ఇదిగో పెద్దవిడ నీ డబ్బులు నువ్వు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి సిద్ధు ఆ పెద్దవిడకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చా మంచి ఫిగర్తో ఈరోజు నా శోభనం జరిగిపోయేది, కానీ వీడొచ్చి అంతా స్పాయిల్ చేశాడు అని చెప్పి ఆఫీసర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే తులసిని ఆఫీసర్ చూస్తాడు. ఇప్పుడు వీడి చేతుల్లో దెబ్బలు తిన్నానని ఆ అమ్మాయికి తెలిస్తే నన్ను చీపుగా అనుకుంటుందేమో అని చెప్పి ఆఫీసర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, ఏమైంది సార్, ఎందుకు అతను మిమ్మల్ని కొడుతున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మంచి వాళ్ళకే అన్ని కష్టాలు కదమ్మా, నేను ఏ తప్పు చేయలేదు, కానీ అతను నన్ను కొట్టాడు, అతను చెప్పినట్టు చేయాలంట, అతను రాజకీయ నాయకుడంట అని చెప్పి ఆఫీసర్ తులసి మనసులో సిద్ధుపై బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తారు. అయ్యో సార్, దెబ్బలు బాగా తగిలినట్టున్నాయి, మరి ఇప్పుడు ఇంటర్వ్యూ ఎలా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఇంటర్వ్యూ లేదమ్మా, రేపు రండి అని చెప్పి అటెండర్ చెప్పడంతో తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ, జానుని మిస్ చేసుకున్నాను, నా మనసులో ఉన్న మాటను జానుకి చెప్దాం అనుకున్నాను, చ రేపైనా జానుకి నా ప్రేమను చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాను జైతో కలిసి ఇంటికి కారులో వెళ్తూ ఉంటుంది. ఇక జాను వాళ్ళ ఇల్లు రాగానే, సార్ ఇదే సార్ మా ఇల్లు, ఇక్కడ ఆఫ్ చేయండి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జై కారు ఆఫ్ చేయగానే జాను తనకు వచ్చిన ప్రజెంటేషన్లు తీసుకొని కారు దిగుతూ వాటిని చేజార్చుకుంటూ ఉంటుంది. జను, నువ్వు ఎంతో కష్టపడి తెచ్చుకున్న నీ ప్రజెంటేషన్లన్నీ కూడా మీ ఇంటికి చేర్చే వరకు నాదే బాధ్యత అని చెప్పాను కదా, నీకు సహాయం చేస్తూ వాటిని మీ ఇంట్లోకి తీసుకొస్తాను, పద జాను అని చెప్పి జై అంటాడు. మీరు మా ఇంట్లోకి వస్తారా సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఏ రావద్దంటావా అని చెప్పి జై అంటూ ఉంటాడు. అలాంటిదేం లేదు సార్, రండి అని చెప్పి జాను జైని ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇంకా శ్రీనివాస్ జాను చేతిలో గిఫ్ట్లు చూసి, అమ్మ జాను, ఈసారి కాలేజీలో గిఫ్ట్లన్నీ కూడా నీకే వచ్చాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రతి సంవత్సరం జరిగేది అదే కదా నాన్న అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అమ్మ జాను, ఈ అబ్బాయి ఎవరు అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. నానా, మా కాలేజీకి చీఫ్ గెస్ట్గా వచ్చిన జై సార్, ఇతను చిన్న వయసులోనే ఎంతో ప్రతిభను సంపాదించుకున్నాడు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. మరేంటమ్మా ఆ అబ్బాయితో నీ ప్రజెంటేషన్లో మోపిస్తున్నావు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. సార్ సార్ సారీ సార్, అవన్నీ ఇలా ఇవ్వండి అని చెప్పి శ్రీనివాస్ జై చేతిలో నుంచి గిఫ్ట్లన్నీ తీసుకుంటూ ఉంటాడు. పర్వాలేదు సార్ అని చెప్పి జై అంటూ ఉంటాడు. జను, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి జై చెప్తూ ఉంటే, అయ్యో ఇంటి వరకు వచ్చి కూర్చోకుండానే వెళ్తారా సార్, కూర్చోండి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అవును బాబు కూర్చో, మా జాను వెళ్ళి మీకు కాఫీ తీసుకొస్తుంది అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక జై కూర్చుండిపోతాడు. బాబు, మీరు ఇంత చిన్న వయసులో ఒక కాలేజీకి చీఫ్ గెస్ట్గా వెళ్ళారంటే మీరు నిజంగానే గొప్పవాళ్ళు అయి ఉంటారు సార్ అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇలా అడగొచ్చో అడగకూడదో నాకు తెలీదు, మరి ఇలాంటి గొప్పవాడికి మీ కూతురు జాహ్నవి నచ్చింది, మీ కూతురు జాహ్నవిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా అని చెప్పి జై శ్రీనివాస్ని అడుగుతూ ఉంటాడు. ఏంటి బాబు నువ్వు అనేది అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. జానుని మొదటిసారి చూసినప్పుడే తన ప్రేమలో పడిపోయాను, మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే జానుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి జై చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జాను కాఫీ తీసుకొని జై దగ్గరకు వస్తుంది. ఏంటి సార్, మా నాన్న మీకు బాగా కంపెనీ ఇస్తున్నారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను, నేను మీ నాన్నను ఒక విషయం గురించి అడిగాను, నీకు ఇష్టమైతే, మీ కుటుంబ సభ్యులందరికీ ఇష్టమైతే నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, నీ మెడలో తాళి కట్టాలనుకుంటున్నాను అని జై చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని జాహ్నవి ఒక్కసారి షాక్ అవుతుంది. చెప్పు జాను, నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా, నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా అని చెప్పి జై అడుగుతూ ఉంటాడు. అదేం లేదు సార్, కానీ అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. కానీ ఏంటో చెప్పు, ఏదైనా ఉంటే ఫ్రీగా చెప్పే జాను అని చెప్పి జై అంటాడు. నా స్టడీస్ పూర్తవ్వలేదు, నాకంటే పెద్దది మా అక్క ఉంది, మా అక్కకు పెళ్ళైన తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఓకే జాను, నువ్వు ఓకే చెప్తే మీ అక్క పెళ్ళయ్యే వరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్పి జై చెప్తూ ఉంటాడు. ఇక మిగతాదంతా మా పేరెంట్స్ ఇష్టం అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. సార్, జానుకి నన్ను పెళ్లి చేసుకోవడం ఎలాంటి అభ్యంతరం లేనట్టుంది, మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇంట్లో చాలామంది ఉంటారు బాబు, వాళ్ళందరితో మాట్లాడి మీకు ఏ విషయం అన్నది చెప్తాను అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. సరే సార్, నేను ఇక బయలుదేరుతాను అని చెప్పి జై అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒరే శ్రీను, అబ్బాయి పద్ధతిగా ఉన్నాడు, గుణవంతుల్లా కనిపిస్తున్నాడు, మన జానుకి కరెక్ట్ జోడి అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడికో వెళ్ళింది కదమ్మా, లక్ష్మి వచ్చిన తర్వాత లక్ష్మితో మాట్లాడి నిర్ణయం తీసుకుందాము అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కీర్తి పేరెంట్స్ కీర్తి వాళ్ళ ఇంటికి వస్తారు. కీర్తి తన పేరెంట్స్ని చూసి అత్తయ్య, మావయ్య, మా అమ్మ నాన్న వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరూ కూడా కీర్తి పేరెంట్స్కి ఎదురుగా వెళ్తారు. నమస్కారం బావగారు, నమస్కారం చెల్లమ్మ అని బసవరాజు శ్రీనివాస్ లక్ష్మిలకు చెప్తూ ఉంటే, నమస్కారం అన్నయ్య గారు, రండి లోపలికి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. బసవరాజు వాళ్ళు ఇంట్లోకి వెళ్ళగానే అన్నయ్య గారు కూర్చోండి, వదిన గారు కూర్చోండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ ఇంట్లో జరిగిన విషాదం గురించి నిన్న కీర్తి చెప్పింది, అందుకే మిమ్మల్ని ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చాము అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటోనండి మా తలరాత అలా ఉంది, అమ్మాయి సంతోషంగా అత్తారింటికి వెళ్తుందనుకుంటే అల్లుడికి యాక్సిడెంట్ జరిగి కాటికి వెళ్ళాడు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు వాళ్లకు చెప్పి ఏడవటం, వాళ్ళ ముందు బాధపడటం ఎందుకు, వాళ్ళను ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది, వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. కాఫీలు టీలు వద్దండి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు ఖుషి పాపను చూసి ఖుషి పాపను ఎత్తుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు.
పాప దొండ పండులా ఉంది, కానీ జరిగింది తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మేం కూడా ఆ విషయం గురించే బాధపడుతున్నాము, పాపం పిల్లకు తండ్రి లేకుండా అయ్యింది అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు ఇంటికి వెళ్ళి ఇల్లంతా ఇంత సైలెంట్గా ఉంది, మా నాన్న అమ్మ ఎక్కడికి వెళ్ళారు వదినా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ నాన్న ఉంటేనే కదయ్యా ఈ ఇంట్లో సందడి అని సిద్ధు వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది. పార్టీ ఆఫీస్కి వెళ్ళారా ఏంటి నాన్న అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మీ అమ్మ మీ నాన్న కలిసి కీర్తి అత్తవారింటికి వెళ్ళారు అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు కోపంగా ఇప్పుడు వాళ్ళింటికి ఎందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమోనయ్యా, అడిగితే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మనకి ఆ కాలనీ నుంచి ఓట్లు పడాలంటే ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అన్న విషయం మాత్రం మీ నాన్న మాతో చెప్పాడు అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది. ఛ, ఓట్ల కోసం నాన్న వాళ్ళింటికి వెళ్ళాడా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి కూడా బయట నుంచి వస్తూ ఉంటుంది. తులసిని చూసి ఈ అమ్మాయినండి మా అమ్మాయి తులసి పెద్దమ్మాయి అని చెప్పి లక్ష్మి కీర్తి పేరెంట్స్కి తులసిని పరిచయం చేస్తూ ఉంటుంది. నమస్కారం అండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది కదండి, మన సిద్ధుకి జోడి చాలా బాగుంటుంది అని చెప్పి బసవరాజు భార్య బసవరాజుకి చెప్తూ ఉంటుంది. ఆ నువ్వు ఆగు అని చెప్పి బసవరాజు తన భార్యకు సైగ చేస్తాడు. అమ్మ తులసి, నీకు జరిగిన అన్యాయం ఏ ఆడపిల్లకి జరగకూడదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అమ్మ, యాక్సిడెంట్ ఎవరు చేశారో మీకేమైనా తెలుసా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. తెలియదు సార్, మీరు రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆ యాక్సిడెంట్ చేసింది ఎవరో మీరేమైనా తెలుసుకోగలరా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఆ యాక్సిడెంట్ చేసిన వాళ్ళని ఎవరూ చూడలేదంటున్నారు కదమ్మా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. కానీ దేవుడైతే చూసుంటాడు కదా నాన్న అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఆ మాట విని బసవరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. అవును, ఆ దేవుడు తప్పకుండా చూసే ఉంటాడు. నా కొడుక్కి శిక్ష పడకుండా ఉండాలంటే ఈ అమ్మాయికి న్యాయం చేయాలి అంటే నా భార్య చెప్పిన విధంగా ఈ అమ్మాయి తులసికి నా కొడుకు సిద్ధుకి పెళ్లి చేస్తే రేపటి రోజున యాక్సిడెంట్ చేసింది నా కొడుకేనని తెలిసినా కూడా ఈ అమ్మాయి తన భర్తని పోలీసులకు అప్పచెప్పదు కదా అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.